బెట్టింగ్ యాప్స్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. నిందితులుగా ఉన్న సెలబ్రిటీలకు ఈడీ నోటీసులు పంపింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో విచారణకు రావాలంటూ నటులు రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడున విచారణకు రావాలని రానాకు నోటీసులు ఇవ్వగా ముప్పైన ప్రకాష్ రాజ్, అలాగే ఆగస్టు పదమూడున విచారణకు హాజరు కావాలని మంచు లక్ష్మికి ఈడీ నోటీసులు ఇచ్చింది. సెలబ్రిటీస్ కు ఈడీ నోటీసులు జారీ చేసింది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. బెట్టింగ్ యాప్స్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. నిందితులుగా ఉన్న సెలబ్రిటీలకు ఈడీ నోటీసులు పంపించింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో విచారణకు రావాలంటూ నటులు రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడున విచారణకు రావాలని రానాకు నోటీసులు ఇవ్వగా ముప్పైన ప్రకాష్ రాజ్, అలాగే ఆగస్టు పదమూడున విచారణకు రావాలని మంచు లక్ష్మికి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి బెట్టింగ్ యాప్స్ కేసులో ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలతో పాటు బుల్లితెర నటులపై కూడా ఈడీ అధికారులు కేసు నమోదు చేసుకుంది. తాజాగా వారందరూ కూడా ఒక్కొక్క రోజు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈడీ అధికారులు నోటీసులు సర్వ్ చేశారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది అర్ధాంతరంగా తనువు చాలిస్తున్న నేపథ్యంలో తెలంగాణ పోలీసులు అటు హైదరాబాద్ కమిషనరేట్తో పాటు అదేవిధంగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో అనేక కేసులు కూడా నమోదు చేశారు. గతంలో చాలా మంది సెలబ్రిటీలను కూడా పిలిచి విచారించారు. ఇక ఈ కేసులో వేల కోట్ల రూపాయలు మనీ లాండరింగ్ ఉల్లంఘనకు పాల్పడ్డన్న కోణంలో ఈడీ అధికారులు ఈసీఐఆర్ కింద ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసుకుని జరిగింది. ఈ నేపథ్యంలోనే పలువురికి సినీ సెలబ్రిటీలు అందరూ కూడా నోటీసులు కూడా సర్వ్ చేశారు. అందులో భాగంగా మనం చూడొచ్చు దగ్గుబాటి రానాకు, అదేవిధంగా ప్రకాష్ రాజుకు, విజయ్ దేవరకొండ దేవరకొండకు, మరోవైపు మంచు లక్ష్మి కూడా ఒక్కొక్క రోజు విచారణ ఖచ్చితంగా ఈడీ విచారణ ముందు హాజరు కావాలని చెప్పారు. ఇందులో భాగంగానే రానా దగ్గుబాటి రానాకు జూలై ఇరవై మూడో తేదీన, అదేవిధంగా ప్రకాష్ రాజుకు జూలై ముప్పై తేదీన, అదేవిధంగా ఆగస్టు ఆరో తేదీన విజయ్ దేవరకొండకు, మరోవైపు మంచు లక్ష్మికి ఆగస్టు పదమూడో తేదీన విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈడీ అధికారులు నోటీసు సర్వ్ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు ఈడీ అధికారులు గతంలోనే అనేక మంది సెలబ్రిటీలు ఇప్పుడు మేము బెట్టింగ్ యాప్స్ చేయట్లేదు, గతంలో చేసిన వాటికి మేము రిలీజ్ అయ్యాము, ఇప్పుడైతే ఆ బెట్టింగ్ యాప్స్లో ఎవరు పాల్గొనడానికి వీల్లేదని కూడా కొన్ని అవేర్నెస్ వీడియోలు చేసినప్పుడు కూడా ఖచ్చితంగా పోలీసులు మాత్రం ఇప్పటికే కేసు నమోదు చేసింది. పోలీసులు నమోదు చేసినప్పుడు కేసుని బేస్ చేసుకొని ఇప్పుడు ఈడీ అధికారులు కేసులో రంగంలో దిగి ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. ఇందులో బెట్టింగ్ యాప్స్ లో చాలా మంది డబ్బులు పోగొట్టుకొని అర్ధాంతరంగా చదువు తాలిస్తున్నారు, చాలా మంది చనిపోతున్నారు, చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ డబ్బు బెట్టింగ్ యాప్స్ లో చూపించిన మనీ మొత్తం కూడా money money prevention of money laundering P M L act ఉల్లంఘనకు పాల్పడ్డారన్న కోణంలో ఈడీ అధికారులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. చాలా మంది సినీ సెలబ్రిటీలు ఇందులో చాలా మంది బెట్టింగ్ యాప్స్ దాదాపు ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలపై ఇప్పటికే ఈడీ అధికారులు కేసు నమోదు చేసుకుని ఈసీఆర్ కింద కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. అందులో భాగంగానే పలువురు సెలబ్రిటీలను మాత్రం ఖచ్చితంగా విచారణ పిలిచి వారి యొక్క స్టేట్మెంట్, వారి యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చూడాలని ఈడీ అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే వారందరికీ నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. మధు,
సునీల్, అంటే విచారణకు హాజరయ్యే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, లేదంటే క్లారిఫికేషన్ నోటీసులు ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఎస్, ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ ఇచ్చారు. మంచు లక్ష్మి కావచ్చు, దగ్గుబాటి రానా కావచ్చు, విజయ్ దేవరకొండ కావచ్చు, ప్రకాష్ రాజ్ కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈడీ ముందు విచారణకు హాజరవుతారు లేదా న్యాయస్థానాలను ఆశ్రయిస్తారు అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూడొచ్చు, డ్రగ్స్ కేసులో ఈడీ చాలా మంది సినీ సెలబ్రిటీలకు చాలా మంది నోటీసులు సర్వ్ చేసింది. చాలా మంది ఈడీ విచారణకు హాజరైనటువంటి దృశ్యాలు మనం గతంలో చూసాం. విజయ్ దేవరకొండ గతంలో డ్రగ్స్ కేసులో హాజరయ్యారు. అదే తరహాలో పూరి జగన్నాథ్ హాజరయ్యారు, రకుల్ ప్రీత్ సింగ్ కావచ్చు, మరోవైపు చార్మి కావచ్చు, వీళ్ళందరూ హాజరైన నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసులో బెట్టింగ్ యాప్స్ కేసులో సైతం ఈడీ విచారణకు ఎదుర్కొంటారా లేదా న్యాయస్థానాలను ఆశ్రయించారా ఇస్తారా అనేది కూడా చూడాల్సిందని చెప్పవచ్చు.
Okay,
Madhu.
right, thank you Sunil.